ఇటీవలే లిటిల్ హార్ట్స్, రాజు వెడ్స్ రాంబాయ్ లాంటి సూపర్ హిట్ కల్ట్ చిత్రాలను ప్రేక్షకులకు అందించిన బన్నీవాస్, వంశీ నందిపాటి కాంబో రీసెంట్ గా ఈషా పేరుతో ఓ హారర్ థ్రిల్లర్ ని ప్రేక్షకుల ముందుకి తీసుకురాబోతోంది. రాజు వెడ్స్ రాంబాయ్ చిత్రంతో సూపర్ హిట్ కొట్టిన అఖిల్ రాజ్ తో పాటు త్రిగుణ్ హీరోలుగా నటిస్తున్న ఈ మూవీలో హెబ్బా పటేల్ హీరోయిన్ గా నటిస్తోంది. వంశీ నందిపాటి entertainments, Bunny Vas works banners పై వంశీ నందిపాటి, బన్నీవాస్ గ్రాండ్ గా ఈ చిత్రాన్ని ఈ నెల 12న థియేట్రికల్ రిలీజ్ చేస్తున్నారు. శ్రీనివాస్ మనే డైరెక్షన్ లో రూపొందిన ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ ని నిర్వహించారు.
సార్, ఈ సినిమా వరకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే టీజరు, ట్రైలర్ కూడా ఒక మంచి రెస్పాన్స్ వచ్చినందుకు హ్యాపీగా ఉంది. వీటన్నిటి నుంచి మించి ఇప్పుడు మా సంతోష్ గారు కానీ మా టెక్నీషియన్స్ మాట్లాడిన దాన్ని బట్టి మేమందరం ఒకటే, ఈ లైఫ్లో మాకు ఒక బ్రేక్ కావాలి అని ఈ సినిమాకు వర్క్ చేశాము. కానీ లక్ ఏంటంటే మా అందరి పెయిన్ అవ్వచ్చు, మా అందరి స్ట్రగుల్ అవ్వచ్చు, ఈరోజు ఒక మంచి స్థాయికి, ఈరోజు ఈ స్థాయిలో టీజరు, ట్రైలరు ఇంతగా వైరల్ అవుతున్నాయి, ఇంతగా క్లిక్ అవుతున్నాయంటే మాత్రం దానికి కారణం స్టేజ్ మీద ఉన్నటువంటి దామోదర్ ప్రసాద్ గారు, బన్నీ వాసు గారు, వంశీ గారే అండి. ఎందుకంటే ఇలాంటి ఎన్నో సినిమాలు వస్తుంటాయి, పోతుంటాయి, కనిపించకుండా వెళ్ళిపోయినవి ఎన్నో సినిమాలు ఉన్నాయి. కానీ వీటికి మళ్ళీ ఒక ప్రాణం పోసినట్లుగా పోసి నిలబెట్టారు. డెఫినెట్గా ఇంత వైరల్ అవ్వడానికి 100% మాత్రం ఆ ముగ్గురే కారణం అండి.
అందరికీ నమస్కారం. నా పేరు త్రిగుణ్. చాలామంది వాసు గారు నన్ను 10 ఏళ్ళుగా తెలుసు. ఇందాక వచ్చి ఇలా హాయ్ అని వెళ్ళిపోయారు. నేను అనుకున్నా ఓకే మారువేషం బాగానే వర్కౌట్ అయిందని. ఈ వేషాన్ని కాపాడాలని 10 నెలల నుంచి నేను అండర్ గ్రౌండ్లో తిరుగుతున్నాను. బట్ ఇంకో వారం తర్వాత తెలిపోద్ది. But I'm glad I'm here. Eesha cinema first మేము రజనీకాంత్ గారి బర్త్డే రోజు 12/12 రిలీజ్ చేద్దాం అనుకున్నాం. దానికన్నా బెటర్ డేట్ ఆఫ్ కోర్స్ మేము ఇప్పుడు 12/12 రిలీజ్ చేయబోతున్నాం. ఎందుకంటే ఆఫ్ కోర్స్ రజనీకాంత్ గారి బర్త్డే రోజు జై బాలయ్య అనాల్సిన ఒక స్పేస్లో మనం అందరూ ఉన్నాం. సో జై బాలయ్య అనేసి నెక్స్ట్ ఏంటి డేట్ అంటే 25th అన్నారు. రజనీకాంత్ గారి బర్త్డే, తలైవా బర్త్డే కన్నా బెటర్ డేట్ ఏంటి అంటే ఇంకా యేసుక్రీస్తు బర్త్డేనే దొరికింది మాకు. సో ఈ క్రిస్మస్ 25th December Isha cinema థియేటర్స్లో వస్తుంది.
First of all, I'd like to thank Venkat sir and Damodar sir for creating this film, for believing in the subject, and then to Bunny Vasu sir and Vamshi sir for believing in this project, backing this project and giving it the boost and the confidence that it needs. It's a big boost for all of us. Bunny sir, it was my dream to work with you and I'm very happy I finally get to associate with you. Coming to the team, that, you know, Srinivas sir is a very serious filmmaker and he's made a very serious film. So my wish for the film is that Srinivas sir smiles after the release of the film and he continues to remain smiling, because this is a great film that he's made. There's a lot of hard work that's gone into it, and I just want this film to work for him.
Close to 10 million reach on the digital reach, including YouTube, Meta, etcetera etcetera. So yeah, please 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 come Siri.
Yes sir. Siri గారికి కూడా Heartiest welcome.
Thank you.
So అదే మేము ఒకటే చెప్పబోతున్నాం, భయపెడతాం, భయపడతారు. మీకు అందరికీ బాగా ఎక్కువ భయం వేస్తే సింగిల్ స్క్రీన్స్ అన్నిటి దగ్గర తాయెత్తులు రెడీగా ఉన్నాయి. సో ఆ తాయెత్తులు తీసుకుని కట్టుకుని వెళ్ళొచ్చు హ్యాపీగా. అట్లీస్ట్ కొంచెం భయం తగ్గుద్ది. భయపడకపోతే యాజ్ it is నాకు కాల్ చేయండి, నేను భయపెడతామేమో. So thank you. ఇక్కడ I talk more in next upcoming events. Thank you one and all for coming here.
First of all ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you. Sorry తిట్టుకోవద్దు, కొంచెం లేట్ అయింది, షూటింగ్ నుంచి వచ్చా అనమాట. సారీ వెయిట్ చేసి ఉంటే. యా, ఈషా ట్రైలర్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much. ఇది ఎలా స్టార్ట్ చేయాలి? ఫస్ట్ శ్రీనివాస్ గారికి thank you sir, thanks a lot. నన్ను నమ్మి ఈ క్యారెక్టర్ నేను ప్లే చేయగలనని నమ్మకం పెట్టుకొని నాకు ఇచ్చినందుకు thanks a lot. I think this my first movie. అంటే నేను చాలా web series for YouTube and OTT చేశాను, కానీ మూవీస్ పరంగా ఇదే నా ఫస్ట్ క్యారెక్టర్ ఉంది, ఇంత మంచి ఇంపార్టెన్స్ స్కోప్ ఉండే రోల్ చేయడం.
సరే తీస్తున్నారు కదా, ఏదైనా సజెషన్ అడుగుతారేమో అనుకుంటే, సార్ మీరు పబ్లిసిటీ చేయడానికి ఎంత ఎంత తీసుకుంటారని అడిగాడు. అప్పుడు అనుకున్నాను నేను, అమ్మో అర్జెంటుగా ఇప్పుడు ముందు ప్రొడక్షన్లో ఒక సినిమా అనౌన్స్ చేయాలి ముందని చెప్పి. అండ్ యా కోర్స్ అది సినిమా మీద ఉండే వంశీకి నాకు సినిమా మీద ఉండే ప్యాషన్. ఆ ప్యాషన్ చూసే దాము గారు ఈ సినిమాని ప్రమోట్ చేసే బాధ్యతలు మాకు అప్పచెప్పారు. అంటే డెఫినెట్గా మా వంతు కృషి అంతా చేస్తున్నాం. మొన్న లాస్ట్ టైం మనం కలిసినప్పుడు కూడా నేను అన్నాను కొంచెం టైం ఉంటే బాగుండు అని చెప్పి. భగవంతుడు బాగా విన్నాడేమో, దీన్ని 25th పంపించాడు దాన్ని. సో that మాకు really we got a chance to promote this film. ఇంకా ఇంకా మంచి ప్రమోట్ చేయడానికి మంచి టైం దొరికింది. అండ్ because of first మనం 12th release చేద్దాం అనుకున్నాము. బట్ మీకు అందరికీ కూడా తెలుసు కొన్ని సిచ్యువేషన్స్ చాలా అవతల వాళ్ళకి ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ ఇవన్నిటిలోని కూడా.
వాసును వంశీ లేదు సార్, మనం 12th వద్దామంటే కొంచెం అడ్వాన్స్ చేసాం, but it went back to 25th, whatever the reasons. హిందీలో అంటే బేసిక్గా ఒక 30 ఏళ్ళ క్రితం మేము సినిమాలు తీసిన టైంలో ఒక 2-3 సినిమాలు హిందీలో తీసినప్పుడు ఒక సామెత ఉండేది, హిందీ సామెత ఏంటంటే, మొన్న ఏదో ఈవెంట్లో చెప్పాను, మళ్ళీ చెప్తాను. లేదు, ఫ్లాప్ ఫిలిం బనానా పడతాయి, హిట్ ఫిలిం బన్ జాతాయి. అంటే sometimes when you think it's very true. అర్థమైంది నీకు లక్ష్మి? ఫ్లాప్ ఫిలిము కష్టపడి చేయాలంట, హిట్ ఫిలిం దానికి అయిపోతుందంట. నువ్వు ఆ మొహం పెట్టగానే చెప్పాల్సి వచ్చింది ఎక్స్ప్లెనేషన్, అది క్వశ్చన్ మార్క్. సో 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 అది మాట. సో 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 సంథింగ్ ఏంటంటే, సో you know కొన్ని డైరెక్షన్స్ అటు వెళ్తుంటాయి. Really if the film is blessed enough, then I think it will definitely you people will like it and అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను ఈ సినిమా కూడా.